నమస్కారం మిత్రులారా, పొగాకు, మందు, గుట్కా ఇదంతా మన ఆరోగ్యానికి చెడు. ఈ విషయం మీకే తెలుసు. దీనివల్ల మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది, హార్ట్ అటాక్ రావడానికి కూడా అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ ఇండియాలో మనం తినే అన్నానికి రుచి ఉండాలనుకుంటే అది మన ఆరోగ్యానికి చాలా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగులో హాంకాంగ్లో ఉండే ఫుడ్ సేఫ్టీ సెంటర్ నుంచి ఒక నోటీస్ వచ్చింది. వాళ్ళు ఎండిహెచ్లో మూడు మసాలా పేర్లు చెప్పారు. ఒకటి Madras curry powder, curry powder, sambar masala. దీని తర్వాత ఒక Everest powder, fish curry masala. దీని అంతట్లో ఎథిలిన్ ఆక్సైడ్ అనే కెమికల్ ఎక్కువగా ఉంది. ఈ కెమికల్ కి క్యాన్సర్ కి డైరెక్ట్ లింక్ ఒకటి ఉందండి. ఎన్నో దేశాల్లో దీన్ని ఉపయోగించడాన్ని పూర్తిగా ఆపేశారు. సింగపూర్లో ఉండే ఫుడ్ ఏజెన్సీ దీన్ని టెస్ట్ చేసి ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాలో దీన్ని కనిపెట్టారు. మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఈ వీడియో చేసినప్పుడు సింగపూర్, హాంకాంగ్, మలేషియా అనే కంట్రీలో ఈ మసాలాని టోటల్గా బ్యాన్ చేశారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, నేపాల్లో ఉండే ఫుడ్ ఏజెన్సీ దాన్ని విడివిడిగా వాళ్ళు టెస్ట్ చేశారు. వాళ్ళ కంట్రీలో కూడా అది బ్యాన్ చేశారు. దీంతో పాటు ఈ కథ ఆగిపోలేదు. ఇంకా డీప్గా మనము ఆలోచించామంటే దాదాపు ఫోర్ ఇయర్స్లో యూరోపియన్ యూనియన్లో ఉండే ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ దాదాపు ఐదు వందల ఫుడ్ ప్రోడక్ట్స్ని పూర్తిగా బ్యాన్ చేశారు, లేదంటే రీకాల్ చేశారు. ఐదు వందల ఇరవై ఏడు ఇండియన్ ప్రోడక్ట్స్లో ఎథిలిన్ ఆక్సైడ్ ఉందని చెప్పారు. ఇందులో మసాలా మాత్రం కాదు, అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. Nuts, seeds, herbs, spices, cereal, pulses, flavour, ice cream thickness ఇలాంటి చాలా. అది మాత్రం కాదండి, దాదాపు ఆరు నెలలుగా ఎన్డీహెచ్ ఎన్నో మసాలాని అమెరికాకి పంపారు. అందులో ముప్పై ఒక్క పర్సెంట్ని యుఎస్ కస్టమ్ అథారిటీస్ దాన్ని తిరిగి పంపించారు. ఆ ప్రోడక్ట్లో సాల్మో ఉందని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ఒక బ్యాక్టీరియా, దీనివల్ల ఫుడ్ పాయిజన్ కూడా అవుతుంది. డయేరియా, ఫీవర్, వామిటింగ్, తర్వాత సివియర్ కేసెస్లో మీ నర్వ్ సిస్టమ్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇదంతా ఎంత ప్రమాదంగా ఉందో చూడండి. ఇదంతా మిగతా దేశం వాళ్ళు చేయడం వల్లే మనకి తెలుస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మన దేశం టీవీ ఛానల్లో ఇది చూపించలేదు. అది మాత్రం కాకుండా గవర్నమెంట్ ద్వారా మనకి ఎలాంటి న్యూస్ అందట్లేదు. హెచ్చరించకపోయినా పర్వాలేదు, కానీ మోడీ వాళ్ళ గవర్నమెంట్ పోయినసారి పెస్టిసైడ్స్ లిమిట్స్ ని పది శతవిధాలు ఎక్కించారు. ఏంటంటే మసాలాలో ఎంత పెస్టిసైడ్స్ అలౌడో దాన్ని పది ఇంతలు ఎక్కించారు. నూట నలభై కోట్లు ప్రజల జీవితంలో వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. ఇది మామూలు మసాలా గురించి మాత్రం కాదండి, ఇది చాలా ప్రమాదమైన ఆట. సరే రండి, మనం దీని వీడియోలో దీన్ని డీటెయిల్గా వీళ్ళు ఏ కెమికల్ యాడ్ చేస్తున్నారు, ఎందుకు యాడ్ చేస్తున్నారు, దీన్ని వెనకుండే కారణాలు ఏంటి, మన హెల్త్ని మనం ఎలా కాపాడుకోవాలో దీన్ని చూసి మనం తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టడానికి ముందు ఒక్క విషయాన్ని నేను క్లియర్ చేస్తాను. కొంతమంది చెప్తున్నారు ఎందుకు గవర్నమెంట్ లాగుతున్నారు, మా నాయకుడికి దీనికి ఏంటి సంబంధం అని అడుగుతున్నారు. ఇలా చూడండి, తప్పు చెప్పాలని నాకు అవసరం లేదు, ఇదంతా గవర్నమెంట్ బాధ్యత. ఎవరెస్ట్ కంపెనీ దగ్గర మీ మసాలా ఎందుకు ఇలా ఉందని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటి, మాకు కావాల్సిన necessary and clearance approval spice board ఇచ్చారని చెప్పారు. స్పైస్ బోర్డ్ ఆఫ్ ఇండియా అంటే ఏంటి?
ఇండియన్ గవర్నమెంట్ యొక్క రెగ్యులేటరీ అథారిటీ. ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ తర్వాత ఇండస్ట్రీ కింద వస్తుంది. అది మాత్రం కాకుండా మన భోజనంలో క్యాన్సర్స్ కెమికల్స్ ఉందా అని రీసెర్చ్ చేయాల్సింది ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు. Food Safety and Standards Authority of India, ఇది Ministry of Health and Family Welfare కింద వస్తుంది. ఇదంతా మన దేశానికి మాత్రం కాదండి, అన్ని దేశంలో ఫుడ్ అథారిటీస్ వాళ్ళ గవర్నమెంట్ కిందే వస్తుంది. అన్ని దేశాల గవర్నమెంట్ వాళ్ళు ప్రజలు హెల్త్ గురించి దిగులు పడుతున్నారు. చెప్పాలంటే వాళ్ళు మసాలా ప్రోడక్ట్ ప్రమాదం అది వద్దంటున్నారు. కానీ మన గవర్నమెంట్ నోటు నుంచి అలాంటి ఏ మాట రాలేదు. ఎఫ్ఎస్ఎస్ఏఐ ఒకే ఒక రెస్పాన్సే చేశారు. అది ఏంటంటే ఈ మసాలాను చెక్ చేయడానికి మాకు ఇరవై రోజులు కావాలి, ఆ తర్వాత ఇది మంచిదా లేదని చెప్తానన్నారు. వీళ్ళకి ఇరవై రోజులు కావాలంట. కానీ ఒక మామూలు మనిషి దీన్ని టెస్ట్ చేసి టెస్ట్ రిజల్ట్ ని కూడా వాళ్ళు తీసుకున్నారు. మన ఎఫ్ఎస్ఎస్ఏఐ దీన్ని టెస్ట్ చేయడానికి ఇన్ని రోజులు కావాలని అడిగారు. ఎథిలీన్ ఆక్సైడ్ కెమికల్ ని కనిపెట్టడానికి ఇరవై రోజులు అడిగారు. నేను ఎఫ్ఎస్ఎస్ఏఐ దగ్గర ఒకటి అడుగుతున్నాను, నేను నాలుగు రోజుల్లో ఎన్ని ఎథిలీన్ ఆక్సైడ్ ఉందని కనిపెట్టాను, కానీ మీరెలా కనిపెట్టలేకుండా పోయారు? ఈ రిపోర్ట్ని చూడండి. ఒక ట్విట్టర్ యూజర్ ఆయనే డిసైడ్ అయ్యి ఎవరెస్ట్ కర్రీ మసాలాని టెస్టింగ్కి పంపించారు. దాన్ని అయినా ఫుడ్ హైజీన్ హెల్త్ లెబారెటరీకి పంపారు. ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో యాభై గ్రాము మసాలా శాంపుల్ని పంపారు. ఏప్రిల్లోనే తనకి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఆ మసాలాలో ఏముందో చూద్దాము. ఇందులో ethylene oxide seven point five seven milligram per kilogram అలానే కాన్సన్ట్రేషన్లో లోపల ఉంది. దీని లిమిట్ చూసారంటే zero point one milligram per kilogram. అదేంటంటే వాళ్ళు అనుకున్న లిమిట్ కన్నా సెవెంటీ పర్సెంట్ కెమికల్ ఇందులో ఎక్కువగా ఉన్నాయి. దీన్ని చాలా మంది ఏమంటున్నారంటే మోడీ గవర్నమెంట్ని ఓడించడం కోసం మిగతా దేశాలు చేసే మోసం అంటున్నారు. అందుకే ఎలక్షన్కి ముందు ఇలాంటి న్యూస్ వస్తుందని చెప్తున్నారు. కానీ ఇది ఎలక్షన్కి ముందు రాలేదండి, కొన్ని నెలలకు ముందే వచ్చేసాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్కు మధ్యన America fifteen percentage M D H ప్రోడక్ట్ని రిజెక్ట్ చేశారు. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు నేను చెప్పినట్టు యూరోపియన్ యూనియన్ ఐదు వందల ఇరవై ఏడు ప్రోడక్ట్ని రిజెక్ట్ చేశారు. అదేంటంటే బ్యాన్ చేశారు. సరే, ఆ దేశం మీద మీకు నమ్మకం లేకపోతే ఈ రిపోర్ట్ని చూడండి. దీని ఒక ఇండియన్ ఇండియన్ ల్యాబ్లోనే కదా చేశారు. సరే, ఈ ఇష్యూ సీరియస్ మీకు అర్థమైందంటే ఈ ఎథిలీన్ ఆక్సైడ్ కెమికల్ గురించి మనం తెలుసుకుందాము. దీని షార్ట్ ఫామ్ ఈఓ లేకపోతే ఈటీఓ. ఇది ఒక ఫ్యూల్ యొక్క బై ప్రోడక్ట్. దీనివల్ల చాలా ఇండస్ట్రియల్ యూసెస్ ఉంది. కానీ మన కేసెస్ లో రెలవెంట్ గా ఉండే విషయం ఏంటంటే స్పైసెస్ యొక్క ఫిమిగేషన్. ఫిమిగేషన్ అంటే ఏంటి? హ్యూమిడిటీ, టెంపరేచర్, ప్రెషర్ కంట్రోల్ ని చెక్ చేస్తున్నారు. ప్రమాదమైన క్రిముల్ని, బ్యాక్టీరియాల్ని చంపేది. ఎథిలీన్ ఆక్సైడ్ ని గ్యాస్ ద్వారానే ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క గ్యాస్ ఎలాంటి మెటీరియల్ ప్యాకేజ్ ద్వారానైనా ఈజీగా ఫ్లో అయ్యి వెళ్తుంది. డిస్ఇన్ఫెక్ట్ చేయడానికి ఈజీగా దీన్ని ఫ్యాక్టరీలో ఉపయోగిస్తున్నారు. ఇదే డిస్ఇన్ఫెక్ట్ చేస్తుంది. అది కాకుండా ఈ గ్యాస్ కలర్లెస్. మీరు ఇది చూడలేరు, కానీ ఇది ఫ్లేమబుల్. అదేంటంటే నిప్పు అంటుకునేది. దీని ద్వారా ఈకోలి, ఆ తర్వాత సాల్మోనెలా ఇలాంటి హార్మ్ఫుల్ బ్యాక్టీరియాల్ని చంపడానికి ఉపయోగిస్తున్నారు. దాంతోపాటు ఫంగస్ కూడా ఉపయోగిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే పంట పండేటప్పుడు దీన్ని ఉపయోగించరు. మసాలా అన్నిటినీ ప్యాకేజ్ చేసేటప్పుడే దీన్ని ఉపయోగిస్తున్నారు.
అందువల్ల ఎథిలీన్ ఆక్సైడ్ మసాలాలో ఎక్కువగా ఉనిందంటే అది పంటని పండించే రైతుల సమస్య కాదండి, ఇది ఆ కంపెనీ తప్పు. ఎందుకంటే వాళ్ళే పోస్ట్ హార్వెస్ట్ ట్రీట్మెంట్ ద్వారా ప్యాకేజ్ చేయడానికి ముందు ఎథిలీన్ ఆక్సైడ్ని ఉపయోగిస్తున్నారు. దాన్ని స్టోరేజ్ చేసేటప్పుడే ప్రాబ్లం వస్తుంది. ఈ స్క్రీన్లో ఒక సింపుల్ ఫ్లో చార్ట్ చూస్తున్నారా? ఇదే ఎథిలీన్ ఆక్సైడ్ యొక్క స్టెరిలైజేషన్ ప్రాసెస్. ఇందులో మొదటి విషయం ప్రీ కండిషనింగ్ చేస్తున్నారు. హ్యూమిడిటీ, టెంపరేచర్, తర్వాత ప్రెషర్ని కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ గ్యాస్ మూలంగా స్టెరిలైజేషన్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ గ్యాస్ని ఎవాక్యుయేట్ చేస్తున్నారు. అదే దాన్ని గ్యాస్ వాషింగ్ అంటారు. ఆ తర్వాత ఇందులో మూడో ప్రాసెస్ ఉంది, దాన్ని ఏరియేషన్ అంటారు. ఇది చాలా ముఖ్యమైన ప్రాసెస్. ఈ ప్రాసెస్ లోనే కెమికల్ ని మళ్ళీ బయటికి తీసే ప్రాసెస్ ని చేస్తున్నారు. నైట్రోజన్ ఇంజెక్షన్, ఆ తర్వాత వాక్యూమ్ డీగ్యాస్ ని ఉపయోగించి ఈ బ్యాక్టీరియాల్ని అంతం చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన స్టెప్. దీని ద్వారానే ప్రాబ్లం మొదలవుతుంది. ఈటీఓ ద్వారా మన ఫుడ్ ని స్టెరిలైజ్ చేశారు. కానీ ఆ తర్వాత ఈ ఏరియేషన్ స్టెప్ ని సరిగా చేయకపోతే కెమికల్ ట్రేసెస్ కొన్ని ఆ ఫుడ్ లోనే ఉండిపోతుంది. అందువల్ల చాలా ప్రమాదమైన కెమికల్ ఫార్మేషన్ అందులో జరుగుతుంది. అదేంటంటే టూ క్లోరో ఎథనాల్, లేదంటే ఎథిలిన్ క్లోరోహైడ్రిన్, లేదంటే ఎథిలిన్ గ్లైకో. ఇదే ప్రమాదమైన కెమికల్స్ ని మన కాఫ్ సిరప్ లో కూడా ఉపయోగిస్తున్నారు. దాని గురించి ఫార్మా ఫైల్స్ వీడియోలో వేశాను. ఈ కాఫ్ మందు ద్వారానే ఎన్నో చిన్నపిల్లలు ఉజ్బెకిస్తాన్లో చనిపోయారు. ఈ కారణం ద్వారానే International Agency for Research on Cancer ethylene oxide ని గ్రూప్ వన్ కార్సినోజెనిక్ కేటగిరీలో ఇంక్లూడ్ చేశారు. దీన్ని క్లాసిఫై చేయడానికి నాలుగు గ్రూపులుగా చేశారు. ఇందులో గ్రూప్ వన్ లో ఉండే వస్తువుల వల్ల ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది. తర్వాత గ్రూప్ టూ లో ఉండే వస్తువుల వల్ల ప్రాబబ్లీ క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. గ్రూప్ టూ బిలో ఉండే వస్తువుల వల్ల క్యాన్సర్ మనుషులకు రావడానికి అవకాశం ఉంది. తర్వాత గ్రూప్ త్రీలో ఉండే వస్తువులు నాన్ క్లాసిఫైయబుల్. ఏంటంటే గ్రూప్ వన్లో ఉండే వస్తువులు నిజంగా చాలా ప్రమాదమైనది. గ్రూప్ వన్లో వచ్చే లిస్ట్ ఆఫ్ కెమికల్స్ని చూడండి. ఇందులో ఎక్కువ వస్తువులు వస్తాయండి. ఇందులో బొగ్గు, పొగాకు, అల్యూమినియము, డీజిల్ ఇంజిన్లో ఉండే ఎగ్జాస్ట్. ఇదిగో ఈ ఎంట్రీలో ఉంది చూడండి, ఇదే ఎథిలిన్ ఆక్సైడ్. దీని గురించి ఒక విషయాన్ని సరిగ్గా చెప్పారు. అది ఏంటంటే లో లెవెల్లో ఉండే ఎథిలిన్ ఆక్సైడ్ కూడా lymphoid cancer and breast cancer రిస్క్ని ఎక్కువ చేయొచ్చు. మీరు ఈ గ్యాస్ని ఇన్హేల్ చేశారంటే ఈ సెల్యులర్ మెటీరియల్ మూలంగా మీకు పర్మనెంట్ మ్యూటేషన్ అవ్వచ్చు. దీని ద్వారా మీ ఫ్యూచర్ జనరేషన్ కూడా మారొచ్చు. అందువల్లే యూరోపియన్ యూనియన్ ఎథిలిన్ ఆక్సైడ్ విషయంలో జీరో టాలరెన్స్ పాలసీని ఉపయోగించారు. వీళ్ళు యూరోపియన్ యూనియన్లో ఉండే అన్ని దేశంలో ఎథిలిన్ ఆక్సైడ్ని బ్యాన్ చేశారు. ఇంపోర్టెడ్ ప్రోడక్ట్లో కూడా ఎథిలిన్ ఆక్సైడ్ని బ్యాన్ చేశారు. ఈ పాలసీలో ఒక చిన్న మార్పుని తెచ్చారు. అదేంటంటే రెండు వేల మూడులో ఇంపోర్టెడ్ ఫుడ్ ప్రోడక్ట్స్ లో మైక్రోబియల్ కంటామినేషన్ రిస్క్ ఎక్కువ అని తెలుసుకున్నారు. అందువల్ల ఒక చిన్న కారణం వల్ల సరే ఎథిలిన్ ఫుడ్స్ లో మనము ఒక చిన్న పర్సంటేజ్ ఎథిలిన్ ఆక్సైడ్ ని అలో చేశారు. వాళ్ళు ఒక మాక్సిమం రెసిడియల్ లిమిట్ డిఫైన్ చేశారు. అదేంటంటే zero point two milligram per kilogram. ఈ లిమిట్ లో ఈటీఓ ఉంటే ఓకే, దానికి పైకి వెళ్తే అలౌడ్ లేదని చెప్పారు. కానీ ఈ లిమిట్ ని రెండు వేల ఇరవై రెండు యూరోపియన్ కమిషన్ ఇంకా తక్కువ చేశారు. అదేంటంటే జీరో పాయింట్ టూ మిలీగ్రామ్ ఉండకూడదు, zero point one milligram per కిలోగ్రామే ఉండాలన్నారు. ఈసారి యూరోప్ లో ఈటీఓని ఇంతే ఒప్పుకున్నారు, అది కూడా ఇంపోర్టెడ్ ఫుడ్ లో మాత్రమే. కానీ యూరోప్ లో తయారు చేసే ఫుడ్ ప్రోడక్ట్స్ లో ఈటీఓని కంప్లీట్ గా బ్యాన్ చేశారు. కానీ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు ఈటీఓ క్లాసిఫికేషన్నే మార్చేశారు. దీన్ని మేము ఫెమిగెంట్ అని చెప్పము, దీన్ని మేము పెస్టిసైడ్ రెసిడ్యూ అని చెప్తామన్నారు. డెఫినేషన్ని మార్చేదానికి కారణమే ఒక్కొక్క యూరోపియన్ కంట్రీ ఈటీఓ విషయంలో ఫుడ్ శాంపుల్ని చెక్ చేసే తీరాలని చెప్పారు. ఇప్పుడు సింగపూర్లో చూసామంటే అందులో ఎథిలీన్ ఆక్సైడ్ని ఎక్కువగానే ఉపయోగిస్తున్నారు, fifty kilogram per kilogram. Singapore fumigation ప్రాసెస్లో ఈటీఓ యూజ్ చేసేది అలోడ్, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంది. కానీ అది యూరోపియన్ లిమిట్ కన్నా ఐదు వందలు ఎక్కువగా ఉంది. అలా ఉన్నా కూడా వీళ్ళు ఈ ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాని టెస్ట్ చేసి వాళ్ళు లిమిట్ కన్నా ఇది ఎక్కువగా ఉందని వాళ్ళు కనిపెట్టారు. కానీ హాంకాంగ్లో ఉన్న వాళ్ళు ఈ విషయంలో హాంకాంగ్లో రెగ్యులేషన్ సింగపూర్ కైనా స్ట్రాంగ్. వీళ్ళు ఈటీఓని పెస్టిసైడ్ గానే చూస్తున్నారు. అది మాత్రం కాదు, వాళ్ళ దేశంలో దీన్ని ఫెమిగేషన్ ద్వారా యూజ్ చేయడానికి కూడా అలో లేదు. దీన్ని ఒక పెస్టిసైడ్ గా కూడా వాళ్ళు అలో చేయలేదండి. హాంకాంగ్లో ఫుడ్ క్వాలిటీలో ఏదైనా వైలేషన్ జరిగితే ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ మీకు ఫైన్ వేస్తారు, ఆరు నెలల జైలు శిక్ష కూడా. ఇవన్నిటినీ చూసి మీరు టెన్షన్ అయ్యి ఒరే దేవుడా, మనం తినే వస్తువుల్లో చాలా ప్రమాదమైన కెమికల్స్ ని మిక్స్ చేస్తున్నారని మీరు దిగులు పడకండి. ఎందుకంటే చాట్ జీపీటీ అయినా ఏఐ టూల్స్ మీకు ఉపయోగంగా ఉంటుంది. మీరు తినే వస్తువు ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అంతా చూడండి. ఇందులో మీకు ఏ ఇంగ్రీడియంట్స్ మీద అనుమానం ఉన్నా మీరు చాట్ జీపీటీ దగ్గర అడగొచ్చు. ఎగ్జాంపుల్ పొటాషియం బ్రోమేట్, దీన్ని చాలా బ్రెడ్ లో ఉపయోగిస్తున్నారు. దీన్ని నేరుగా అడగండి, ఈ potassium bromate bad for health, it is banned in any country, ఇదంతా అడగండి, మీకు సమాధానం దొరుకుతుంది. యూరోపియన్ కంట్రీలో దీన్ని బ్యాన్ చేశారు, కానీ అమెరికన్లో ఇది అలోడు, హెల్త్కు ప్రమాదం అని చెప్పారు. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అడగడం బాధగా ఉందా? పూర్తి ఇంగ్రీడియంట్స్ ని మీరు ఫోటో తీసి వేయొచ్చు. వేసేసి మీరు చాట్ జీపీటీ దగ్గర ఇందులో ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇందులో నా ఆరోగ్యానికి ఏది చెడు అని అడగండి. అలా అడిగారంటే మీకు ఈ స్క్రీన్లో వచ్చే బ్రేక్ డౌన్ వస్తుంది. చాట్ జీపీటీ మన జీవితంలో చాలా యూస్ఫుల్ అయిన ఏఐ. మామూలుగా ఈ ఫుడ్ వస్తువులన్నీ మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీరు ఆన్సర్ని కనిపెట్టడానికి చాలాసేపు అవుతుంది. అందుకే ధ్రువ్ యాక్ట్ అకాడమీలో మొత్తంగా five hours master chat G P T కోర్సుని కండక్ట్ చేయండి. మీరు మీ చదువులో, మీ జీవితంలో, మీ డైలీ లైఫ్లో ముందు కన్నా పది ఇంతలు మీరు వేగంగా చేస్తారు. ఈ కోర్సులో మీకు అప్డేట్స్ అని కూడా ఇస్తున్నాను. మొదటి అప్డేట్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది. మీరు ఇంకా జాయిన్ అవ్వకపోతే కింద డిస్క్రిప్షన్లో చూడండి, వెళ్ళి జాయిన్ అవ్వండి. లేదంటే మీరు క్యూఆర్ కోడ్ని కూడా స్కాన్ చేయండి. కూపన్ కోడ్ ఫుడ్ ఫార్టీని మీరు ఉపయోగించండి, మీకు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఎవరు చాట్ జీపీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం కష్టం అనుకుంటున్నారో వాళ్ళు ఈ జినీ ఏఐని యూజ్ చేయండి. చాట్ జీపీటీలో ఉన్న ఫ్యూచర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. అది మాత్రం కాకుండా చాట్ జీపీటీ కన్నా సగం ధరలో దొరుకుతుంది. డైరెక్ట్గా ఫోటో చాట్, వీడియో చాట్ అంతా అవైలబుల్గా ఉంది. మీ ఇంగ్రీడియంట్ లిస్ట్ తీసుకుని ఇందులో డైరెక్ట్గా అడగొచ్చు. దీని లింకు డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడు మనం టాపిక్కి వెళ్దాం. ఇంత జరిగిన తర్వాత ఎవరెస్ట్ డైరెక్టర్ రాజేష్ షా ఏమంటున్నారంటే, దాదాపు అరవై వస్తువుల్లో ఒట్టి ఈ ఫిష్ కర్రీ మసాలాలోనే ఈటీఓ ఉంది, కానీ మిగతా వస్తువులు తినొచ్చు అని చెప్పారు. అదే ఎండిహెచ్ కూడా చెప్తుంది. అదేంటంటే వాళ్ళు అన్ని ప్రోడక్ట్స్ని సేఫ్గా తినొచ్చని చెప్తున్నారు. కానీ మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, ఈ సమస్య ఎథిలిన్ ఆక్సైడ్ మాత్రం కాదు. వీడియో మొదట్లో చెప్పినట్టు అమెరికాలో ఎండిహెచ్ వస్తువుల్ని రిజెక్ట్ చేసింది సాల్మోనెల్లా బ్యాక్టీరియా కోసమే చేశారు. ఇందులో వింతైన విషయం ఏంటంటే, నేను చెప్పినట్టు ఈటీఓని యూజ్ చేసేది సాల్మోనియాలా బ్యాక్టీరియాస్ అన్ని అంతం చేయడానికే. ఇక్కడ కొన్ని మసాలాలో ఈటీఓ ఎక్కువగా ఉంది, కొన్ని మసాలాలో సాల్మోనియాలా ఎక్కువగా ఉంది. యుఎస్ఏ ఎఫ్బి అథారిటీ అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అమెరికాలో యూజ్ చేసిన ఎండిఎస్ మసాలాలో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సాల్మోనియలా ఇష్యూ వల్ల రిజెక్ట్ చేశారు. దీని నెక్స్ట్ పీరియడ్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఇప్పుడు దాకా ఈ rejection rate thirty one percentage ఎక్కువైంది. మొత్తం పదకొండు షిప్మెంట్స్ ని రిజెక్ట్ చేశారు. ఈ ఎండిహెచ్లో స్పైసెస్, ఫ్లేవర్స్, సాల్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక షిప్మెంట్స్ అలా అంటే ఒక ప్రోడక్ట్ కాదు. ఇక్కడ ఒక షిప్మెంట్ అంటే ఒక కాటన్ గా ఉండొచ్చు, ట్రక్ లోడ్గా ఉండొచ్చు, లేదంటే పెద్ద కంటైనర్ గా కూడా ఉండొచ్చు. ఈ అవుట్లుక్ ఆర్టికల్ ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో యుఎస్ఏ ఎఫ్డిఏ ఎండిఏ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని ఇండియాకొచ్చి ఫిజికల్ ఇన్స్పెక్షన్ చేశారు. అందులో అంత పెద్ద ప్రమాదం లేదు, కానీ అందులో ఎఫ్డిఏ ఒకటి నోట్ చేశారు. అదేంటంటే ప్లాంట్ లో అడిక్వేరీ శానిటైజర్ ఫెసిలిటీ, అకామిడేషన్ లేదని. ఎగ్జాక్ట్ అయిన కోడ్ని చూడండి. ఎక్విప్మెంట్ అండ్ యూసెన్సెన్స్ కంటామినేషన్ రాకుండా ఉండడానికి దాన్ని క్లీన్ చేయడానికో లేకపోతే మెయింటైన్ చేయడానికో డిజైన్ చేయలేదు. ఇదే చాలా పెద్ద తప్పులా వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ సమస్య ఎండిహెచ్ మాత్రం కాదు. ఫినాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడుకి మధ్య అమెరికా ఇండియాలో నుంచి వచ్చిన seven hundred and eighty six shipments ని రిజెక్ట్ చేశారు. అదేంటంటే టోటల్ గా three thousand nine hundred and twenty five human export food shipment India నుంచి యూఎస్ కి పంపారు. అందులో ట్వంటీ పర్సెంట్ సాల్మోనా ఇష్యూ నుంచి రిజెక్ట్ చేశారు. ఇందులో మసాలా మాత్రం కాదండి, vitamin, minerals, proteins, bakery products, sea food products అన్నీ ఉన్నాయి. ఈ ఆర్టికల్ హెడ్లైన్ ఏంటో చూడండి. అదేంటంటే చైనా నుంచి వచ్చే వస్తువుల్ని కంపేర్ చేస్తే ఇండియా నుంచి వచ్చే వస్తువులు తిరిగి పంపించడానికి సెవెన్ పర్సెంటేజ్ కన్ఫర్మ్ అంట. మన దేశం స్టాండర్డ్ ఇంత కిందకి దిగజారింది. ఇప్పుడు సమస్య ఎథిలిన్ ఆక్సైడ్ తర్వాత సాలిమోని ఆక్సైడ్ లో మాత్రం కాదు. లాస్ట్ ఇయర్ ఈ న్యూస్ చూడండి. ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై మూడు యూరోపియన్ కమిషన్ ఇండియా నుంచి వచ్చే పసుపుకి అలాం కొట్టారు. ఇందులో చాలా ప్రమాదమైన దారుణమైన పెస్టిసైడ్ క్లోర్ పైరిఫోర్స్ ఉందని చెప్తున్నారు. ఈ పెస్టిసైడ్ ని చాలా దేశంలో బ్యాన్ చేశారు. ఇది చిన్నపిల్లల బ్రెయిన్ ని చాలా అఫెక్ట్ చేస్తుంది. అందుకే చెప్తున్నాను, ఇది మామూలు మసాలా ప్రాబ్లంగా చూడకండి. ఎందుకంటే ఇలాంటి ఒక సమస్యలు ఎన్నో రోజులుగా జరుగుతున్నాయి. యూరోప్లో హెచ్చరించే గంట రెండు వేల ఇరవైలో బెల్జియం దేశం నుంచి వచ్చింది. అది ఏంటంటే ఇండియాలోంచి పంపిన సిజ్మీ సీడ్స్ అందులో ఎథిలీన్ ఆక్సైడ్ ఉందని చెప్పారు. ఆ తర్వాత చాలా వస్తువుల్లో దీన్ని కనిపెట్టారు. Cereals, chocolates, biscuits, breads, crackers, spices. అది మాత్రం కాదు, ఆవులకి మేకలకి ఇచ్చే ఫుడ్లో కూడా ఇది ఉందని చెప్తున్నారు. బెల్జియన్ ఇన్సిడెంట్స్ తర్వాతే European food safety agencies Indian imported food products ని సీరియస్ గా టెస్ట్ చేశారు. వీళ్ళ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఉంది, European rapid alert system for food and feed, short form R A S F F. వీళ్ళ డేటాని చూసారంటే పబ్లిక్లీ వీళ్ళు అవైలబుల్. దీన్ని మీరే వీళ్ళ వెబ్సైట్లో వెళ్ళి చెక్ చేయొచ్చు.
మార్చి రెండు వేల పంతొమ్మిది నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇండియన్ ఇంపోర్టెడ్ వస్తువులకి nine hundred and eighty five R A S F F దగ్గర నుంచి నోటీస్ వచ్చింది. ఇదంతా సీరియస్ కేటగిరీలో వేశారు. ఇదంతా నెక్సెస్ కాదండి, యూరోపియన్ ప్రజలు వాళ్ళ దేశం ప్రజల కోసం చేసే ఒక జాగ్రత్తైన ఏర్పాటు. అది ఏంటంటే ఏ ఏ ప్రోడక్ట్స్లో ఏమేం వస్తువులు వేశారని ప్రజలు తెలుసుకోవాలని అనుకున్నారు. ఈ వెబ్సైట్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో వేస్తున్నాను, మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు దీని ఎగ్జాంపుల్స్ కూడా చూద్దాం. మే రెండు వేల ఇరవై రెండు, ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్. క్యూమిన్ తర్వాత ఫ్రెనిగ్రిక్లో క్లోర్ పైరిఫోస్ పెస్టిసైడ్ ఉనింది. ఫిన్లాండ్లో బార్డర్లోనే దీన్ని రిజెక్ట్ చేశారు. నెదర్లాండ్లో దీనికి అలర్ట్ వచ్చింది. రెండింటిని సీరియస్ క్లాసిఫికేషన్లో వేశారు. మీరు వీళ్ళ వెబ్సైట్ యొక్క సర్చ్ సిస్టమ్ని యూజ్ చేసి అన్ని వస్తువుల గురించి చూడొచ్చు. ఇలా చూడండి, ఆఫ్లాటాక్సిస్ పీనట్ బటర్లో, వేరుశనగపప్పులో, ఇండియా నుంచి వచ్చిన భీమ్లో కూడా ఉనింది. సాల్మోనాలలో ఏంటంటే sesame seeds, onion powder, betel leaves లో కూడా ఇది వేశారు. మెర్కురీ తర్వాత లెట్ లాంటి ప్రమాదమైన కెమికల్స్ ఇండియా నుంచి వచ్చే ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అని రాసుంది. మీరు ఒక్కొక్క నోటిఫికేషన్కి వెళ్ళి డీటెయిల్గా స్క్రోల్ చేసి చూడొచ్చు. అందులో ఎగ్జాక్ట్లీ మెర్కురీ లేడ్ ఎంత ఉందో తెలుస్తుంది. ఈ ప్రోడక్ట్లో థ్యాంక్ఫుల్లీ మన దేశంలో జ్యుడిషియరీ ఉంది. అది ఇప్పటి వరకు ఇండిపెండెంట్ గానే పనిచేస్తుంది. వాళ్ళు రీసెంట్గా ఒక ప్రోడక్ట్స్ని భయంకరంగా తిట్టారు. ఎందుకంటే మీ ఇష్టం వచ్చినట్టు పబ్లిసిటీ చేయండి అని మన హెల్త్ మినిస్టర్ తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐ దాన్ని పట్టించుకోకుండా వదిలేశారు. మీకు గుర్తుందా, రెండు వేల పదహైదులో మన దేశం ఎంఎస్జే ఉందని చెప్పి మ్యాగీని బ్యాన్ చేశారు. కానీ కొద్ది రోజుల తర్వాత దేశమంతా పతాంజలి నూడిల్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, బ్రహ్మాండంగా చేశారు. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం మన దేశంలో ఉండే ఎన్ని ప్రోడక్ట్స్ని బ్యాన్ చేస్తున్నప్పుడు మన గవర్నమెంట్ దేని గురించి మాట్లాడలేదు. ఇలా చూడండి, ఎన్ని కెమికల్స్, ఎన్ని ఎక్కువైన పెస్టిసైడ్స్. ఈ ప్రాబ్లం అంతా ఇంత పెద్దదైన తర్వాత ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు ఒక చిన్న హెచ్చరికను కూడా వేయకుండా వదిలేశారు. నిజంగానే మన దేశం ఇప్పుడు చాలా ప్రమాదమైన పరిస్థితిలో ఉంది. పెస్టిసైడ్ యాక్షన్ నెట్వర్క్ ఇండియా మూలంగా ఒక స్టడీని కండక్ట్ చేశారు. ఇండియాలో యూజ్ చేసే రెండు వందల యాభై పెస్టిసైడ్స్ని రెండు వందల యాభై ఐదు టాక్సిక్ పాయిజన్స్, యాభై ఆరు కార్సినోజెనిక్ అని చెప్పారు. రెండు వేల పదిహేడులో ఈ స్టడీని చేశారు. ఈ రోజు రెండు వందల తొంభై రెండు పెస్టిసైడ్స్ ని ఉపయోగించారు. ఎప్పుడు మగవాళ్ళే ఎస్పెషల్లీ వల్నరబుల్, ఎందుకంటే మగవాళ్ళు బ్రెయిన్ గ్రోత్ చాలా దెబ్బతింటుంది. కొంతమంది ఆర్గానిక్ ఫుడ్ ఒక మంచి సొల్యూషన్ అని అనుకుంటున్నారు. నేను కూడా ఇది ఒక బెటర్ ఆప్షన్ అనే చెప్తున్నా. ఆర్గానిక్ ఫుడ్లో కూడా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొదటి ప్రశ్న, ఎంతమందిని అది అఫోర్డ్ చేస్తుందని. తర్వాత రెండో ప్రాబ్లం, ఇండియాలో ఉండే ఆర్గానిక్ ఫుడ్, అందులో కూడా చాలా రిస్క్ ఉంది. అమెరికా, యూరోప్ అంటున్నారు. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఒకటి U S department of agriculture India యొక్క agriculture process food process export development authority అయిన వాళ్ళ అగ్రిమెంట్ని పూర్తిగా ముగించుకున్నారు. ఎందుకంటే అగ్రిమెంట్ వల్ల ఇండియాలో తయారు చేసే ఆర్గానిక్ ఫుడ్కి యుఎస్డిఏ ఒక ఆర్గానిక్ సర్టిఫికేట్ ఇవ్వగలుగుతారు. కానీ ఇండియాలో ఉండే ఆర్గానిక్ కంట్రోల్ సిస్టమ్ ఈ సఫిషియన్ అని చెప్పి అమెరికా ఈ అగ్రిమెంట్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే అది స్టాండర్డ్గా లేకపోయినందువల్ల. అందువల్ల ఆర్గానిక్ అయిన లేబుల్ని వాళ్ళు యూజ్ చేసినందువల్ల మన లేబుల్కైన రెప్యుటేషన్ చాలా కిందకి వెళ్తుంది.
యూరోప్లో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన సైంటిఫిక్ రిపోర్ట్ని చూడండి. ఇది యూరోపియన్ యూనియన్ యొక్క ఈఎఫ్ఎస్సిని పబ్లిష్ చేశారు. ఇందులో ఏం రాశారంటే, ఇండియా నుంచి వచ్చే ఆర్గానిక్ డ్రై బీన్స్ రైస్, ఆ తర్వాత క్యూమిన్ సీడ్స్ వస్తువుల్లో క్లోఫైరిఫర్స్ పెస్టిసైడ్స్ ఉందంట. అందువల్ల మీరు ఆర్గానిక్ ఫుడ్ని తిన్నా కూడా అందులో పెస్టిసైడ్ లేదని ఏ గ్యారంటీ చెప్పలేం. అయినా కూడా నేను చెప్తున్నా, మీరు అఫోర్డ్ చేస్తారంటే అదొక బెటర్ చాయిస్. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా మోడీ వాళ్ళ గవర్నమెంట్ చాలా దారుణమైన విషయాన్ని చేశారు. అదే ఇది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఎఫ్ఎస్ఎస్ఏఐ తరపున ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది చూసారంటే పెస్టిసైడ్ ఎంఆర్ఎల్, అది మాక్సిమం రెసిడ్యువల్ లిమిట్ ఎక్కువ చేస్తున్నారంట. ఒకటి రెండు పర్సెంట్ మాత్రం కాదు, టెన్ పర్సెంట్ ఎక్కువ చేస్తున్నారు. పెస్టిసైడ్ లిమిట్ని పది శాతం ఎక్కువ చేసేశారు. ముందంతా ఫుడ్లో zero point zero milligram per kilogram accept చేశారు. ఇప్పుడు వీళ్ళు zero point milligram per kilogram accepted అని చెప్తున్నారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ ఈ నోటిఫికేషన్లో ఈ ఫిగర్ ప్రాపర్ ఫీల్డ్ ట్రయల్ తర్వాతే సెట్ చేశామన్నారు. కానీ Pesticide Action Network for India ఈ మ్యాండేట్ని అబ్జెక్ట్ చేశారు. వీళ్ళందులో సిఐబిఆర్సి పెస్టిసైడ్ విషయంలో ఏ ఫీల్డ్ ట్రయల్స్ చేయలేదన్నారు. ఉన్న డేటాస్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ప్రొవైడ్ చేసిందే. సిఐబిఆర్సి ఎప్పుడు ఆ డేటాని మామూలుగా అప్రూవ్ చేయడం మాత్రమే చేశారు. ప్రజలు దీన్ని చూసి సోషల్ మీడియాలో గొడవ చేయడానికి మొదలు పెట్టినప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళని డిఫెండ్ చేయడం కోసం పోరాడడానికి మొదలు పెట్టారు. ఇదంతా చాలా అబద్ధం, మా పేరుని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ న్యూస్ ఆర్టికల్ని చూడండి. ఎఫ్ఎస్ఎస్ఏఐ మేము టెన్ పర్సెంట్ లిమిట్ని ఎక్కువ చేసేసాం, అలా అన్న విషయం అబద్ధమైనది, ఇండియా స్టాండర్డ్ చాలా స్ట్రిక్ట్ అయినదని వాళ్ళు చెప్పారు. సరే, అలా అబద్ధమైన న్యూస్ ఏంటో అని మనం చూద్దామా? వీళ్ళు డిఫెన్స్ ఏంటో చూద్దాం రండి. వీళ్ళు మేము లిమిటెడ్ ఎక్కువ చేసేసాం, టెన్ పర్సెంట్ లిమిట్ని ఎక్కువ చేసేసాం, కానీ అది సిఐబిఆర్సీలో రిజిస్టర్ చేయని పెస్టిసైడ్స్కే అంటున్నారు. సిఐబిఆర్సి అలా అంటే Central Insecticides Board and Register Committee. ఏం చెప్తున్నారంటే మేము కొన్ని పెస్టిసైడ్స్ ని ఎక్కువ చేసేసాం. ప్రశ్న ఏంటంటే ఎందుకు ఎక్కువ చేయాలి? రెండు వేల ఇరవై రెండులో వాళ్ళ వెబ్సైట్లోనే వచ్చిన ఆర్డర్ని చూడండి. మూడో పాయింట్లో వచ్చిన సెకండ్ సెషన్ని చూడండి. సిఐబిఆర్సీలో రిజిస్టర్ చేయని pesticides default limits zero point zero milligram per kilogram. ఈ పెస్టిసైడ్స్ కి పాత ఆర్డర్ ప్రకారం తక్కువగానే చేశారు. ఇప్పుడు ఈ లిమిట్ ని వాళ్ళు ఎక్కువ చేసేశారు. ఎందుకంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ దీనికి ఇంకో కారణం చెప్తున్నారు. మేము ఎందుకు దీన్ని ఎక్కువ చేశామంటే బయట దేశం నుంచి ఇంపోర్టెడ్ ఫుడ్ ఇండియాకు వస్తుంది, వాళ్ళ ఊర్లో ఉండే లిమిట్ని చూసారంటే అది ఎక్కువ, ఆ కారణం వల్లే మేము లిమిట్ని ఎక్కువ చేశామని చెప్పారు. వాళ్ళు చేసే తప్పుని మిగతా కంట్రీ వాళ్ళ మీద వేస్తున్నారు. అది ఏంటంటే బయట ఊరు నుంచి వచ్చే ఫుడ్లో పెస్టిసైడ్స్ ఎక్కువగా ఉందంట, అందువల్ల మన ఊరు ప్రజలకు కూడా పెస్టిసైడ్స్ ని ఇస్తున్నారు. డెవలప్మెంట్ కంట్రీ చేసే విషయాన్ని మన దేశం ఆపోజిట్ గా చేస్తుంది. యూరోపియన్ యూనియన్, హాంకాంగ్, సింగపూర్ ఏం చేస్తున్నారు? వాళ్ళ దేశం రెగ్యులేషన్ ని తక్కువ చేయలేదు, వాళ్ళు దేశం రెగ్యులేషన్ ని స్ట్రిక్ట్ గా చేస్తున్నారు. ఇంపోర్టెడ్ ఫుడ్ కూడా వాళ్ళ దేశ ప్రజలకి క్వాలిటీగా దొరకాలి, అందులో పెస్టిసైడ్స్ లేకుండా దొరకాలని అనుకుంటున్నారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ బయట ఊరు నుంచి వచ్చే వస్తువుల గురించి ఇంత దిగులు పడ్డారంటే ఇంతకు ముందు వాళ్ళు ఎన్నిసార్లు బయట ఊరు నుంచి వచ్చే ఫుడ్లో పెస్టిసైడ్స్ ఎక్కువగా ఉందని ఎప్పుడైనా ఈ గవర్నమెంట్ మనకు అలర్ట్ ఇచ్చారా? మీరే చెప్పండి. వాళ్ళు చెప్పిన ఏదైనా ఒక విషయాన్ని మీరు విన్నారా?
అంతెందుకు, పెస్టిసైడ్స్ కంపెనీ మోడీ గవర్నమెంట్కి ఏదైనా సందాయిస్తున్నారా ఏంటి? లేదండి, ఇందులో ఇంకొక డబ్బు విషయం కూడా ఉంది. ఇక్కడ సమస్య మన కన్స్యూమర్స్ మాత్రం కాదు, రైతులు కూడా ఉన్నారు. బిఎంసి పబ్లిక్ హెల్త్ డేటా ప్రకారం దేశమంతా పదైదు వేల మంది రైతులు పెస్టిసైడ్స్ వల్ల చనిపోతున్నారు. ఇందులో దాదాపు ఆరు వేల ఐదు వందల ఫార్మర్స్ ఇండియాకి చెందిన వాళ్ళు. అది ఏంటంటే ప్రపంచమంతా చనిపోయే రైతుల్లో సిక్స్టీ పర్సెంట్ మన ఇండియా వాళ్ళే. ఈ నంబర్స్ కూడా ఇక్కడ అండర్ రిపోర్టే. మన దేశంలో రైతులు సేఫ్టీగా ఉండడానికి ఎలాంటి చట్టము లేదు. సేఫ్టీని వదలండి, అన్నంలో పురుగులు ఉన్నాయని తెలిసిన వెంటనే ముందు రైతులనే తిడుతున్నారు. కానీ నేను ఇంతకు ముందే చెప్పినట్టు ఎథిలిన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉన్నందువల్ల ఖచ్చితంగా ప్రొడక్షన్ కాదండి, స్టోరేజు, ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షనే కారణం. మన దేశంలో పెస్టిసైడ్స్ వల్ల కంపెనీలు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా మీరు చాలా పురుగుల మందుని కొట్టండి, అదేంటంటే పంట బాగా పండాలంటే ఇంకా చాలా పురుగుల మందుని కొట్టమని చెప్పారు. డెకాన్ ఎరాల్ ఆర్టికల్లో ఈ రైతు ఏం చెప్తున్నాడో వినండి. మా దగ్గర కంపెనీ వాళ్ళు పంట పండడానికి ముందే పురుగుల మందు కొట్టమంటున్నారు. వ్యవసాయం చేసేటప్పుడు ఇంకొక కెమికల్ కూడా కొట్టమంటున్నారు. ఇన్ఫాక్ట్ బయో పెస్టిసైడ్స్ ఉంది, అది ఏంటంటే న్యాచురల్లీ అకరింగ్ కెమికల్స్ కూడా ఉంది. ఇప్పుడు ఆ పేరులో కూడా కెమికల్ కాక్టైల్ని అమ్ముతున్నారు. రెండు వేల ఐదులో మన గవర్నమెంట్ ఒక ఎక్స్పోర్ట్ కమిటీని పెట్టారు. దానికి నాయకుడు డాక్టర్ అనుపమ్ పర్మా. ఈ కమిటీ అరవై ఆరు పెస్టిసైడ్స్ ని రివ్యూ చేశారు. అవన్నింటినీ ఎన్నో దేశాల్లో బ్యాన్ చేశారు. కానీ ఇండియాలో అది యూజ్ చేస్తున్నారు. ఈ కమిటీ వాళ్ళ రిపోర్ట్ ని సబ్మిట్ చేసినప్పుడు అందులో గవర్నమెంట్ దాదాపు పదమూడు పెస్టిసైడ్స్ నైనా బ్యాన్ చేయాలి, తర్వాత ఇంకో ఆరు పెస్టిసైడ్స్ ని రెండు వేల ఇరవై మూడులో పేస్ట్ అవుట్ చేయాలని అన్నారు. కానీ ఆ కమిటీ చెప్పింది ఆ గవర్నమెంట్ చేయడానికి నాలుగేళ్లు పట్టింది. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు పెస్టిసైడ్స్ ని బ్యాన్ చేశారు. అన్నిటినీ డిసెంబర్ ఇరవై లోపున తీసేయాలని ఆర్డర్ వేశారు. గవర్నమెంట్ ఐదేళ్లు దీన్ని డిలే చేశారు. ఆ తర్వాత పద్నాలుగు మే రెండు వేల ఇరవైలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక డ్రాఫ్ట్ ఆర్డర్ వచ్చింది. ఇందులో అరవై ఆరు పెస్టిసైడ్స్ ని మార్క్ చేశారు. అందులో ఇరవై ఏడుని బ్యాన్ చేయాలన్నారు. కానీ ఈ బ్యాన్ ని Union Minister of Chemical Fertilizers దీన్ని అపోజ్ చేశారు. అందువల్ల గవర్నమెంట్ ఒక యూటర్న్ వేశారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు, మూడు ఏళ్ల తర్వాత గవర్నమెంట్ దగ్గర నుంచి ఇంకొక నోటీస్ వచ్చింది. అదేంటంటే ఇరవై ఏడులో మూడు మాత్రమే బ్యాన్ చేయబోతున్నామని ఒక న్యూస్ వచ్చింది. ఇందులో ఒకటి బాగా గమనించి చూడండి, ఇరవై ఏడులో ఇరవై నాలుగు పెస్టిసైడ్స్ ఎన్నో దేశంలో దాన్ని బ్యాన్ చేసేశారు. కానీ ఈ మోడీ గవర్నమెంట్ అందులో మూడు మాత్రం బ్యాన్ చేస్తే చాలు అని చెప్తున్నారు. గవర్నమెంట్ ఎందుకోసం ఎఫ్ఎంజీ కంపెనీని, పెస్టిసైడ్స్ కంపెనీని ఎందుకు ఇలా ఫ్రీగా వదులుతున్నారు? అదేలాగా బయట కంపెనీసు ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళని కూడా ఇలాంటి స్టాండర్డ్స్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి వదులుతున్నారు. ఫుడ్ ఫార్మర్స్ వీడియోస్ని మీరు చూశారు. అందులో ఎన్ని కంపెనీస్ ఎన్ని ప్రోడక్ట్స్ని వీళ్ళు వద్దని చెప్పారు. Nestle, KitKat, Lay's, Pringles, M and M, Cadbury, Bournvita అయిన ఇండిగో ఎయిర్లైన్స్ ఫుడ్ని కూడా ఎక్స్పోజ్ చేశారు. వాళ్ళు సో కాల్ హెల్తీ ఫుడ్లో కూడా అదేంటంటే ఉప్మా, అవుల్, పప్పులో కూడా మ్యాగీలో ఉన్నంత సోడియం ఉందంట. సరే, కంపెనీస్ దీనికి ఏ సమాధానం చెప్తున్నారు? మేం చేసేదంతా చట్ట ప్రకారమే చేస్తున్నామని చెప్తున్నారు. గవర్నమెంట్ గైడెన్స్ తోనే ఇదంతా చేస్తున్నాం అంటున్నారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ గైడ్ లైన్స్ ఇచ్చారు, మేము అది ఫుల్ఫిల్ చేస్తున్నాం అంటున్నారు. ఇలా చూడండి friends, Indian food companies, M N Cs, chemicals, pesticides, లేకపోతే కూల్ డ్రింక్స్ అమ్మే కంపెనీ కూడా న్యాచురల్ ఆయుర్వేద స్కామ్స్, ఇది ఏమి ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో లేదు.
ప్రభుత్వం ఉత్తమాట, ప్రభుత్వం దగ్గర ఏం లేదు.
ఇప్పుడు మన మోడీ గారు ప్రచారంలో చాలా బిజీగా ఉన్నారు. ఆయన తాళి, మటన్, ముస్లిం అది ఇదని చెప్పి ప్రజల్ని భయపెడుతున్నారు. కానీ మన దేశంలో ప్రజలు విషయాన్ని తింటున్నారు. సరైన సమయంలో సరైన సొల్యూషన్ ఇవ్వాలంటే అది గవర్నమెంట్ వల్లే అవుతుంది. అందుకు మన గవర్నమెంట్ రెగ్యులేషన్ని స్ట్రిక్ట్ చేయాలి. అందుకు మన గవర్నమెంట్ వాళ్ళ ప్రవర్తనని మార్చుకోవాలి. ఒక ఇండివిజువల్గా మనం కూడా ఏదైనా ప్రయత్నించవచ్చు. మనం ఆర్గానిక్ ఫుడ్ని తినొచ్చు, లేదంటే మీకు రైతులు తెలుసంటే వాళ్ళ దగ్గర నేరుగానే తీసుకోవచ్చు. అందులో బాగా క్వాలిటీ ఉంటుంది. ఆ తర్వాత ఎథిలిన్ ఆక్సైడ్లో స్టోరేజ్ నుంచే ప్రాబ్లం వస్తుంది. అందువల్ల వీలైనంత వరకు ఫ్రెష్ అయిన ఫుడ్ని మనం తినాలి. ఆ తర్వాత ఫుడ్ క్వాలిటీలో ఏదైనా డౌట్ వచ్చిందంటే ఆ తర్వాత మీరే మీ సైడ్ నుంచి ఫుడ్ ఐటమ్స్ని క్వాలిటీ టెస్టింగ్ చేయడానికి మీరే ల్యాబ్కి పంపొచ్చు. వీడియో మొదట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, విన్నారా? ఒక ట్విట్టర్ యూసర్ ఆయనగానే ఎథిలిన్ ఆక్సైడ్ ఉందా అని ఫుడ్ పంపి చెక్ చేశారు, చూసారా? ఆ తర్వాత మనం ఎంత ఆర్గానిక్ ఫుడ్ని ఎంత ప్రమోట్ చేస్తామో అంత మంచిది మనకి. కానీ ఇలాంటి ఒక సమస్యకి ఒక మంచి నిర్ణయం రావాలంటే అది గవర్నమెంట్ చేతిలోనే ఉంది. కానీ ఈ మోడీ గవర్నమెంట్ మనం అనుకునిందంతా చేస్తుందా? నాకు అనుమానంగానే ఉంది. కానీ ఈ గవర్నమెంట్ వాళ్ళ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. గవర్నమెంట్ పట్టించుకోకుండా ఉండడం వల్ల మన ఫుడ్ మాత్రం విషంగా మారలేదండి, మన మందులు కూడా ఇప్పుడు విషంగా మారుతోంది. దీని గురించి క్లియర్గా ఫార్మా ఫైల్స్ వీడియోలో వేసేశాను. దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలంటే క్లిక్ చేయండి. చాలా చాలా thanks.